వనపర్తి జిల్లా కేంద్రంలో కొలువుదీరిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖర్ రెడ్డి అందజేసిన 1,00,000 రూపాయలను ఆలయ కమిటీ అధ్యక్షులు నాగేష్, అదనపు కార్యదర్శి గట్టు వెంకన్నలకు నందిమల్ల అశోక్ అందజేశారు. కార్యక్రమంలో శ్రీనివాస్ యాదవ్, రంగం శ్రీను, వెంకటేష్ యాదవ్.
రేపు జరగబోయే మహామండల పడిపూజ కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరం గౌరవ మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ దేవస్థానానికి సంబంధించి సహకారం అందిస్తూ ఉన్నారు.
రాము తదితరులు ఉన్నారు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 1,00,000 రూపాయలు ఆలయ కమిటీ వారికి నా ద్వారా అందజేయడం జరిగింది. మహామండల పూజకు భక్తులు, అయ్యప్ప స్వాములు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని రేపు జరగబోయే మహామండల పడి పూజను జయప్రదం చేయగలరని కోరుతున్నాను. అయ్యగారుతున్నాం గట్టిగా.
స్వామి మండలకాల పూజా కార్యక్రమానికి 26 డిసెంబర్ ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమంలో నవంబర్ 16 నుంచి డిసెంబర్ 26 వరకు నిత్యము స్వామివారికి అభిషేకాలు, పల్లకి సేవలు, అర్చనలు ఈ విధంగా రోజు నిత్యము మహా అభిషేకాలు చేసి 26వ మండలం రోజు ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా మహావైభవంగా ఈ యొక్క పంబా నీళ్ళతోటి స్వామి యొక్క మహా అభిషేకము జరుగుతుంది. ఈ మహావిశేషమైనటువంటి మండల మహోత్సవానికి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామి యొక్క అనుగ్రహం తీసుకొని తీర్థప్రసాదాలు, భోజనం తీసుకొని వెళ్ళాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆలయ అభివృద్ధికై మన ఎంతోమంది ఈ యొక్క సహకరించిన దాతలు మరియు ప్రతి సంవత్సరం మండల కార్యక్రమానికి, మహోత్సవానికి తోడ్పాటిస్తున్నటువంటి మన మాజీ ఎంపీ గారు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి తానంటూ ప్రతి సంవత్సరము నేను ఖచ్చితంగా నేనే ఈ పూజా కార్యక్రమానికి ఇస్తానని చెప్పి ఈ యొక్క పూజా కార్యక్రమం మొదటి నుంచి వైభవంగా ఆయన ద్వారానే జరగడం జరుగుతుంది. వారికి కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
అయ్యప్ప స్వామి మహాపడి పూజ సందర్భంగా అయ్యప్ప స్వామి ఆభరణాలను జిల్లా కేంద్రం నుంచి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు ఊరేగించారు. రేపు జరిగే అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలి రావాలని ఆలయ కమిటీ అధ్యక్షులు నాగేష్, అదనపు కార్యదర్శి వెంకన్న కోరారు.